Hi friends, welcome to Samay's Kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చి ఎంతో టేస్టీగా ఉండే చికెన్ కర్రీ అండి. చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. ముందుగా స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద పాన్ పెట్టుకుని పాన్లో ఆయిల్ని యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత చూడండి, ఈ విధంగా ఆనియన్స్ ఇంకా పచ్చిమిర్చిని యాడ్ చేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుని ఆనియన్స్ ఇంకా పచ్చిమిర్చి వేగిన తర్వాత చికెన్ని యాడ్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా చికెన్ యాడ్ చేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుని మూత పెట్టేసుకోవాలండి. మూత పెట్టుకుని ఒక 2 మినిట్స్ తర్వాత మూత తీసేయాలండి. చూడండి, ఈ విధంగా మూత తీసేసి చికెన్లోని వాటర్ అన్ని బయటకు వచ్చే వరకు చూసుకోవాలండి. చూడండి, ఈ విధంగా వాటర్ అన్ని చికెన్లోంచి బయటకు రావాలండి. ఇలా వచ్చిన తర్వాత ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మొత్తం ఒకసారి చికెన్ని మిక్స్ చేసుకుని ఇప్పుడు మనం దీంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకుందామండి. చూడండి, ఈ విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకుని ఒకసారి మళ్ళీ మిక్స్ చేసుకుందాం. మొత్తం చికెన్కి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పట్టే వరకు మిక్స్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా మొత్తం మిక్స్ చేసుకుని ఇప్పుడు కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకుందామండి. ఈ విధంగా యాడ్ చేసుకుని ఒకసారి మళ్ళీ మిక్స్ చేసుకుందాం. చూడండి, ఈ విధంగా మిక్స్ చేసుకుని ఇప్పుడు మూత పెట్టేసుకుందాం అండి. మూత పెట్టేసుకుని ఒక 2 మినిట్స్ తర్వాత మూత తీసేద్దాం. చూడండి, ఈ విధంగా వాటర్ అన్నీ మొత్తం మన వాటర్ ఏ అవసరం లేకుండా చికెన్ అనేది బాయిల్ అయిపోతుందండి. ఇప్పుడు మనం టమాటో ముక్కల్ని యాడ్ చేసుకుందామండి. చూడండి, ఈ విధంగా టమాటాలను యాడ్ చేసుకుని కొంచెం సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకుని మూత పెట్టేసుకుందాం. మూత పెట్టుకుని ఒక 2 మినిట్స్ తర్వాత మూత తీసిద్దాం. చూడండి, ఈ విధంగా టమాటాలు కూడా బాగా మగ్గిపోయినాయి కదా. ఒకసారి మళ్ళీ మిక్స్ చేసుకుందామండి. మొత్తం ఈ విధంగా మిక్స్ చేసుకొని చూడండి, ఈ విధంగా మిక్స్ చేసుకుని ఇప్పుడు కొంచెం పసుపు యాడ్ చేసుకుని ఒకసారి మళ్ళీ మిక్స్ చేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుందండి, మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు కారాన్ని కూడా యాడ్ చేసుకుందాం. కారం కూడా యాడ్ చేసుకుని ఒకసారి మళ్ళీ మిక్స్ చేసుకుందాం. మొత్తం మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకుందాం. మూత పెట్టుకుని ఒక 3 మినిట్స్ తర్వాత మూత తీసేద్దామండి. చూడండి, ఇప్పుడు ఒకసారి మళ్ళీ మిక్స్ చేసుకుని మొత్తం కర్రీని అంతా దగ్గరికి చూడండి, ఈ విధంగా మిక్స్ చేసుకొని ఇప్పుడు కొంచెం గరం మసాలా యాడ్ చేసుకుందామండి. గరం మసాలా యాడ్ చేసుకొని ఒకసారి మళ్ళీ మిక్స్ చేసేసుకుందాం. ఈ విధంగా మిక్స్ చేసుకుని చూడండి, కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉంది ఏంటని కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. గరం మసాలా యాడ్ చేసుకుని మిక్స్ చేసేసుకొని ఇప్పుడు కొంచెం కొత్తిమీర గార్నిష్ చేసుకుని ఒక 2 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతే అండి, చికెన్ కర్రీ రెడీ అయిపోయింది.